Audio Jungle. Audio Jungle. Audio Jungle.
బహుజనుల బాంధవుడు మహాత్మ జ్యోతిరావు పూలే. ఆ మహనీయుడి జయంతి సందర్భంగా ఆ మహనీయుని చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించిన పట్టణ ప్రజలు యువకులు. అమరచింత పట్టణ కేంద్రంలో మహాత్మ జ్యోతిబా పూలే 197వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన అమరచింత పట్టణానికి చెందిన ప్రముఖ సామాజిక సేవకులు, అంబేద్కర్ జాతర కమిటీ జిల్లా ప్రధాన కార్యదర్శి విజయ్ మరియు మహాత్మ జ్యోతిబా పూలే జాతీయ అవార్డు గ్రహీత రెడ్ క్రాస్ జిల్లా సభ్యులు కవి రచయిత తెలుగు తిరుమలేష్ మరియు ప్రవీణ్ కుమార్ అర్జున్ కుమార్ ఎస్ రాములు బాలరాజు డిజే రాముల జయశంకర్ స్వచ్ఛంద సేవా సంస్థ కోశాధికారి పోతురాము చాకలి నరసింహ రామమూర్తి మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొని ఆ మహనీయుడి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మ జ్యోతిరావు పూలే అంటరానితనం కుల వ్యవస్థ అణగారిన కులాలకు విద్యను అందించేందుకు ఆయన ఎనలేని కృషి చేశారని అన్నారు.
జ్యోతిరావు పూలే పేదవాని కన్నీటి మార్గం ఆయన లక్ష్యం. పేదవాని కన్నీటి మార్గం ఆయన లక్ష్యం. దళిత వర్గాల అభ్యున్నతి వెలుగు చుక్క ఆయన. దళిత వర్గాల అభ్యున్నతికి వెలుగు చుక్క ఆయన. బహుజనుల బాంధవుడు, బడుగు బలహీన వర్గాల ఉదయభానుడు, బహుళజన ప్రజానాయకుడు, మన జీవితాలకు మార్గం చూపిన మార్గదర్శకుడు, సతీమణి సావిత్రితో స్త్రీ జాతి వెలుగులకు అడుగులు చూపిన ఆదర్శనీయుడు. అంబేద్కర్ జీవితానికి ఆశా జ్యోతిగా వెనుకబడిన వర్గాలకు వెలుగు చుక్కగా నిలిచాడు. బీసీల ప్రగతికి బాటలు వేసి అణగారిన వర్గాలకు జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను, కుల మతాలను, చిత్రహింసలను వ్యతిరేకించి నవ సమాజ సమ సమాజ స్థాపనకు రూపం చూపాడు. మహోన్నత వ్యక్తిగా ఎదిగాడు, మహాత్ముడిగా నిలిచాడు. మానవత్వపు కిరణాలను వెదజల్లిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే. మహాత్మా జ్యోతిరావు పూలే సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన చూపిన బాటలో నడుచుటకు సిద్ధమై అక్షరాంజలితో నా ఈ కవిత. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్. కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిరావు ఆశయాలను కొనసాగిద్దాం.